మీసాల వయస్సు, పాకెట్ మనీ కోసం అడ్డదారులు, లక్కుంటే లక్షలు, లేదంటే అప్పులు. Betting వలలో పడి విలవిల్లాడుతున్నారు కుర్రాళ్ళు. Betting వ్యసనంగా మారి ఆ ఊబిలోంచి బయటపడలేక జీవితాలను నాశనం చేసుకుంటోంది యూత్. నెల్లూరు నగరం నుంచి మారుమూల గ్రామాల వరకు జోరుగా సాగుతున్న క్రికెట్ బెట్టింగ్పై స్పెషల్ స్టోరీ.
సాయంత్రం అయిందంటే చాలు కుర్రాళ్లు బిజీ అయిపోతున్నారు. ఏదో కోడ్ లాంగ్వేజ్ లో మాట్లాడుతూ టెన్షన్ టెన్షన్ గా కనిపిస్తున్నారు. ఏంటా అని ఆరా తీస్తే అదంతా ఐపీఎల్ క్రికెట్ బెట్టింగ్ దందా. పట్టణాల నుంచి గ్రామాల వరకు కుర్రాళ్లు బెట్టింగ్ కు బానిసలవుతున్నారు. పందేలు కాస్తున్న వారిలో ఇంటర్, ఇంజనీరింగ్ విద్యార్థులే ఎక్కువ. నెల్లూరు జిల్లాలోని ఇంజనీరింగ్ కళాశాలలు, ప్రైవేట్ విద్యా సంస్థల్లో చదివే చాలా మంది విద్యార్థులు బయట ప్రాంతాల నుంచి వచ్చిన వారే. వీరు ఇళ్లకు దూరంగా ఉండటంతో తల్లిదండ్రుల పర్యవేక్షణ తక్కువగా ఉంటుంది. దీంతో ఒకరిని చూసి మరొకరు బెట్టింగులకు పాల్పడుతూ అప్పులు పాలవుతున్నారు. నెల్లూరు జిల్లాలో బెట్టింగులు గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్నాయి. ఇలా బెట్టింగులు నిర్వహించడంలో బుకీలు కీలక పాత్ర పోషిస్తున్నారు. బుకీలు కొందరికి కమిషన్లు ఇచ్చి చేర్చుకుని ఈ తతంగం సాగిస్తున్నారు. దందా అంతా స్మార్ట్ ఫోన్లో, ఆన్లైన్లో సాగిపోతోంది. దీంతో బెట్టింగ్కు పాల్పడే వారిని కనిపెట్టడం పోలీసులకు సవాల్గా మారింది. ప్రతి మ్యాచ్ పై కోట్లలో చేతులు మారుతున్నాయని అంచనా. గ్రామీణ యువతతో రైతులు, కొందరు వ్యాపారులు సైతం బెట్టింగ్కు అలవాటు పడ్డారని తెలుస్తోంది. నెల్లూరు నగరంతో పాటు ప్రతి నియోజకవర్గంలో బెట్టింగ్ జోరుగా సాగుతోంది. ఈ పందెల సంస్కృతి చాప కింద నీరులా విస్తరిస్తోంది. కొందరు నాయకులు, అధికారులు సైతం బెట్టింగ్లు కాస్తున్నారన్న ఆరోపణలున్నాయి.
ఇప్పటికే కొంతమంది లక్షల రూపాయల వడ్డీలకు తెచ్చి ఈ బుక్కింగ్లలో పెడుతున్నారు. పోలీసులు కొంతమంది అరెస్ట్ చేసిన రాజకీయ నాయకుల ఒత్తిడి వల్ల కొంతమంది విడిపిస్తున్నారు.
దాంట్లో చూస్తే అంతా మైనర్ పిల్లలు, కాలేజీ బిడ్డలకు కూడా, కాలేజీ చదువుకునే బిడ్డలు కూడా ఈ బెట్టింగ్ జబ్బు చేరిందనేది మాత్రం దీనివల్ల మనకు అర్థం అవుతున్నది.
ఇట్లాంటి బెట్టింగులకి, అదేవిధంగా చెడు వ్యసనాలకి, చెడు అలవాట్లకి యువతని పోనీయకుండా మంచి మార్గంలో ఉండేదానికి నిఘా వ్యవస్థ కానీ పోలీసు యంత్రాంగం కానీ ప్రయత్నించాలా.
పోలీసుల నిఘా భయంతో నగరాన్ని వీడి మారుమూల ప్రాంతాల్లోనూ ఇళ్లలోనూ బెట్టింగ్ సాగిస్తున్నారు. ఊరికి దూరంగా ఉండే దాబాలు, హోటళ్లు అడ్డాగా మార్చుకుంటున్నారు. ప్రత్యేక గదులు ఏర్పాటు చేసి వాటిలో టీవీలు ఏర్పాటు చేస్తున్నారు. అక్కడ మద్యం తాగుతూ ఫోన్లో లావాదేవీలు చేస్తున్నారు. ఏజెంట్లను రంగంలోకి దింపి కలెక్షన్స్ చేస్తున్నారు. బెట్టింగ్ ఉచ్చులో పడి కుర్రాళ్లు అన్యాయం అయిపోతున్నారు. ఆర్థికంగా నష్టపోతున్నారు. బెట్టింగ్లో నష్టపోయిన కుర్రాళ్లు చోరీల బాట పడుతుంటే మరికొందరు తమ బైకులు, ల్యాప్టాప్లు, ఖరీదైన వాచ్లు, సెల్ ఫోన్లు, బంగారు ఆభరణాలు తాకట్టు పెడుతున్నారు.
ఎవరెవరు ఉన్నారు, బెట్టింగ్ ఎక్కడెక్కడ జరుగుతుంది ఒక ప్రత్యేకంగా నిఘా పెట్టడం జరిగింది. కొన్ని ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసిన తర్వాత ఎక్స్ట్రాడినరీ క్యాష్లో total 9,40,000, it's one of the highest last one ఇయర్లో మనం సాధించిన సక్సెస్లో one of the highest betting cashes that was recovered.
9,40,000 was recovered from two major or main accused persons.
Nellore జిల్లాలో జోరుగా Betting సాగుతుందనడానికి ఇటీవల పట్టుపడుతున్న ముఠాలే నిదర్శనం. 10 రోజుల వ్యవధిలోనే నెల్లూరు నగరంలో దాదాపు 20 మందిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వారి నుంచి 10 లక్షల నగదు, 40 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టైన వారంతా 25 ఏళ్లలోపు కుర్రాళ్లే. హైదరాబాద్, పశ్చిమ గోదావరి, ప్రొద్దుటూరు, నెల్లూరు ప్రాంతాలకు చెందిన వీరు జల్సాలకు అలవాటు పడి Betting బిజినెస్ లోకి దిగారు. ఇప్పటి వరకు ఎంతమంది బెట్టింగ్ లో డబ్బులు పెట్టారు, వీరిని నడిపిస్తున్న బుకీలెవరు అన్న కోణాల్లో దర్యాప్తు సాగుతోంది.